అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండో జాబితా అంటే సమన్వయకర్తల మార్పులకు సంబంధించి రెండో జాబితా ప్రకటించారు. జస్ట్ ఇప్పుడే బ్రేకింగ్ అనమాట. 9:05 అది రిలీజ్ అయింది. సో అందుకే నేను ఇమీడియట్గా మొబైల్ నుంచి ఈ వీడియోని అప్డేట్ చేస్తున్నాను. సో కొంచెం క్లారిటీ అటు ఇటుగా ఉండొచ్చు. ఈ రెండో జాబితాను చూసుకుంటే చాలా మార్పులు, 27 పేర్లు. ఈ 27లో 25 అసెంబ్లీ నియోజకవర్గాలు, 2 పార్లమెంటు నియోజకవర్గాలు అనమాట. అనంతపురం ఎంపీ అభ్యర్థిగా శంకర్నారాయణ గారిని, ప్రస్తుతం పెనుగొండ ఎమ్మెల్యేగా ఉన్న శంకర్నారాయణ గారిని అనంతపురం ఎంపీ అభ్యర్థిగా తీసుకొచ్చారు, మార్చారు. అలాగే హిందూపూర్ ఎంపీ అభ్యర్థిగా ప్రజెంట్ ఉన్న ఎంపీ గారు ఉన్నారు కదా, ఆయన గోరంట్ల మాధవ్ గారు, ఆయన్ను తప్పించి ఆయన ప్లేస్లో జోలదరాశి శాంత ఆమెను హిందూపురం ఎంపీ అభ్యర్థిగా వైసీపీ ప్రకటించారు. అంటే నియోజకవర్గ సమన్వయకర్తలుగా ఇచ్చారు, మేబీ వీళ్ళే అభ్యర్థులు. ఇక అరకు ఎంపీగా 3 ఎంపీ క్యాండిడేట్లు, 3 ఎంపీలు, 24 ఎమ్మెల్యేలు. సో అరకు ఎంపీగా భాగ్యలక్ష్మి గారిని, కొట్టగుల్లి భాగ్యలక్ష్మి గారిని తీసుకొచ్చారు. అలాగే రాజాం తాలే రాజేష్ గారిని రాజాం ఇచ్చారు. రాజాం ఎమ్మెల్యే కంబాల జోగులు గారు ఉన్నారు కదా, ఆయన్నేమో పాయకరావుపేట వేశారు. 3 జిల్లాల యువతలు వేసారు. ఎక్కడ రాజామో ఎక్కడ పాయకరావుపేట. రాజాం అంటే విజయనగరం జిల్లా. సో మేబీ 2 జిల్లాలు యువతలు వేశారు. మధ్యలో విశాఖపట్నం, పాయకరావుపేట అంటే అనకాపల్లి జిల్లా. సో 2 జిల్లాలు యువతలు వేశారనమాట కంబాల జోగులు గారిని తీసుకొచ్చి. ఎక్కడ వాళ్ళని ఎక్కడ వేశారో. అనకాపల్లి ఏమో ప్రజెంట్ ఆయన మంత్రి గారు ఉన్నారు కదా, గుడివాడ అమర్నాథ్ గారు, ఆయన గాజువాకి ఇచ్చారు కాబట్టి అనకాపల్లి మలసాల భరత్ కుమార్ గారికి ఇన్ఛార్జిగా ఇచ్చారు, సమన్వయకర్తగా ఇచ్చారు. అలాగే రామచంద్రాపురం పిల్లి సూర్యప్రకాష్ గారు, ఆయనకు ఇన్ఛార్జిగా ఇచ్చారు. అలాగే పి గన్నవరం నియోజకవర్గానికి విప్పర్తి వేణుగోపాల్ గారికి సమన్వయకర్తగా నియమించారు. అలాగే పిఠాపురం, మనం ముందు నుంచి చెప్పుకుంటున్నట్టే పిఠాపురం నియోజకవర్గానికి కాకినాడ ఎంపీగా ఉన్న వంగ గీత గారిని తీసుకొచ్చి వేశారు. అలాగే జగ్గంపేట కూడా మనం ముందు నుంచి చెప్తున్నట్టే మన ఛానల్లో ఎక్స్క్లూజివ్గా ముందు నుంచి చెప్పాము, తోట నరసింహం గారిని ఇన్ఛార్జిగా వేశారు, జగ్గంపేట ఇన్ఛార్జిగా. అలాగే ప్రత్తిపాడు వరుపుల సుబ్బారావు గారిని ఇన్ఛార్జిగా వేశారు. అలాగే రాజమండ్రి సిటీ మార్గాని భరత్ గారిని ఇన్ఛార్జిగా వేశారు. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని, మంత్రి, ప్రస్తుత రామచంద్రపురం ఎమ్మెల్యేగా ఉన్న మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ గారిని రాజమండ్రి రూరల్ ఎమ్మెల్యే అభ్యర్థిగా వేశారు. ఇక పోలవరంకేమో తెల్లం రాజ్యలక్ష్మి గారిని ఇన్ఛార్జిగా వేశారు.
బాలరాజు గారిని తప్పించి ఆ కుటుంబ సభ్యులకే ఇచ్చారులే. కదిరేమో అక్కడ ఎమ్మెల్యే గారిని తప్పించి అక్కడ మక్బూల్ అహ్మద్ గారిని ఇన్ఛార్జిగా వేశారు. అలాగే ఎర్రగొండపాలెం కూడా మనం ఇంతకుముందు మన ఛానల్లో చెప్పుకున్నట్టే తాటిపర్తి చంద్రశేఖర్ గారిని ఎర్రగొండపాలెం ఇన్ఛార్జిగా వేశారు. అలాగే ఎమ్మిగనూరు ఇన్ఛార్జిగా మాచాని వెంకటేష్ గారిని వేశారు. అలాగే తిరుపతి మనం ముందు నుంచి చెప్పుకున్నట్టే ప్రస్తుత ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి గారి కుమారుడు భూమన అభినయ్ రెడ్డికి వేశారు ఇన్ఛార్జిగా. అలాగే గుంటూరు ఈస్ట్ షేక్ నూరి ఫాతిమా ఆమెను వేశారు. అలాగే మచిలీపట్నం నియోజకవర్గానికి సంబంధించి పేర్ని నాని గారి కుమారుడు పేర్ని కిట్టు అలియాస్ కృష్ణమూర్తిని ఇన్ఛార్జిగా వేశారు. అలాగే చంద్రగిరి నియోజకవర్గానికి సంబంధించి చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారిని ఇన్ఛార్జిగా వేశారు. అంటే 3 చోట్ల వారసులను దింపారు. మచిలీపట్నము, చంద్రగిరి, తిరుపతి ఈ 3 చోట్ల వారసులను దింపారు. కొన్ని చోట్ల ఇతర కుటుంబ సభ్యులను దింపారు. పెనుగొండేమో కేవీ ఉషశ్రీ చరణ్ మంత్రి గారిని దింపారు. అలాగే కళ్యాణదుర్గమేమో తలారి రంగయ్య, ప్రస్తుత ఎంపీగా ఉన్న ఆయన్ను తలారి రంగయ్య గారిని ఆయన్నేమో కళ్యాణదుర్గం వేశారా, ఓకే. తర్వాత అరకు అసెంబ్లీకేమో గొడ్డేటి మాధవి గారిని, పాడేరు అసెంబ్లీకేమో మత్స్యరాస విశ్వేశ్వరరాజు గారిని, అలాగే విజయవాడ సెంట్రల్ ఏమో మాజీ మంత్రి విజయవాడ వెస్ట్ ఎమ్మెల్యేగా ఉన్న వెల్లంపల్లి శ్రీనివాస్ గారిని విజయవాడ సెంట్రల్ వేశారు. విజయవాడ వెస్ట్ ఏమో షేక్ ఆసిఫ్ గారిని వేశారనమాట. సో ఇవి ఓవరాల్గా 27 చోట్ల వైసీపీ చేసిన మార్పులు. సో దీనికి సంబంధించిన అప్డేట్స్, ఇంకా గొడవలు, విభేదాలు, వర్గాలు, ఇంకేమైనా తిరుగుబాట్లు అవన్నీ ఏమైనా ఉంటే రేపటికి మనం అప్డేట్ చేద్దాం. Thank you.